హాయ్ అండి, ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చాము. Welcome to Svarnam. ఇంకొకసారి బ్రైడల్ సెట్స్తో మేము ముందుకు వచ్చేసాము. ఈ వీడియోలో అన్ని బ్రైడల్ సెట్స్ చూపించబోతున్నాం. సిఎంఆర్ కూకట్పల్లి బ్రాంచ్ నుంచి ఇక్కడ అనేది ఆఫర్ నడుస్తుంది. Zero to six percent wastage అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ని అనేది తొందరగా యూజ్ చేసుకోండి, తొందరగా పర్చేజ్ చేసుకోండి.
ఇది నెక్లెస్ వచ్చేసి మనకు లైట్ వెయిట్లో హెవీగా కనబడుతుంది మేడం. హెవీగా కనబడి మనకు లిప్స్ మోడల్గా మ్యాంగో లిప్స్ వచ్చి మధ్యలో మనకు పికాక్ వస్తుంది. పికాక్ వచ్చి లక్ష్మీ అమ్మవారు వస్తుంది. సౌత్ పల్స్ వస్తున్నాయి, రూబీ డ్రాప్స్ వస్తున్నాయి మేడం. ఇది కూడా మనకు ట్వంటీ వన్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుంది. కాకపోతే ఆఫర్లో మనకు సిక్స్ పర్సెంట్ ఆఫర్లోనే ఉంది మేడం. ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి థర్టీ గ్రామ్స్ వస్తుంది. నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంది. ఈ హారం వచ్చేసి మనకు చాంద్బాలి వస్తుంది మేడం. చాంద్బాలి వచ్చేసి పచ్చి హారంలో వస్తుంది. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ తోటి వచ్చి సౌత్ సీ పల్స్ వస్తున్నాయి మేడం. సౌత్ సీ పల్స్ వచ్చేసి ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి నూట పద్నాలుగు గ్రాములు ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చి తొంభై ఏడు గ్రాములు. ఇది నెక్లెస్ వచ్చేసి డీప్ నక్షి వస్తుంది మేడం. డీప్ నక్షి వచ్చి నక్షి టైప్ వస్తుంది.
Next type
మధ్యలో ఫ్లవర్స్ వస్తున్నాయి మేడం. ఫ్లవర్స్ వచ్చేసి ఇది విక్టోరియన్ మోడల్ సరస్కి సీజర్స్ వస్తున్నాయి. ఇది వచ్చేసి నెట్ వెయిట్ వచ్చేసి మనకు ఎనభై తొమ్మిది గ్రాములు ఉంది madam. Gross weight net weight వచ్చి ఎనభై ఒక గ్రాము ఉంది. గ్రాస్ వెయిట్ వచ్చేసి సారీ ఇక్కడ
eighty nine sorry
ఇక్కడ ఉంది మేడం, అది హారం మేడం. సరే, ఇది నెక్లెస్ వచ్చేసి డీప్ నక్సీ వచ్చేసి సరస్కి సీజర్స్ వస్తున్నాయి మేడం. సరస్కి సీజర్స్ వచ్చిన తర్వాత మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి
seventy three grams వచ్చింది.
Gross weight seventy three grams ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ టూ గ్రామ్స్ ఉంది. ఈ హారం వచ్చేసి మనకి ఏంటంటే రూబీ పోటాస్ లాగా వచ్చేస్తాయి మేడం. ఇది ఏంటంటే కుందన్ టైప్ వస్తుంది మేడం. కుందన్ టైప్ వచ్చి డీప్ డీప్ నక్షి వస్తుంది. ఇది మనకు గ్రాస్ వెయిట్ వచ్చి ఎనభై తొమ్మిది గ్రాములు ఉంది. నెట్ వెయిట్ వచ్చి డెబ్బై ఒక్క గ్రాము ఉంది. ఇది కూడా మనకు సిక్స్ పర్సెంట్ అవైలబుల్లో ఉంది. ట్వంటీ వన్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుంది, సిక్స్ పర్సెంట్ అవైలబుల్లో ఉంది. ఈ నెక్లెస్ వచ్చేసి మనకు త్రీ డీ వర్క్లో వస్తుంది మేడం. త్రీ డీ వర్క్లో వచ్చేసి మనకు ఇక్కడ ఎలిఫెంట్ స్టోన్స్ ఎలిఫెంట్ డిజైన్లో వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్లో వచ్చేసి సీజర్స్ వస్తున్నాయి, రూబీ ఎమరాల్డ్ డ్రాప్స్ వస్తున్నాయి, సౌత్ సీ పల్స్ వస్తున్నాయి మేడం. ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి ఎనభై మూడు గ్రాములు ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి అరవై మూడు గ్రాములు ఉంది. ఇది కూడా మనకు ట్వంటీ వన్ పర్సెంట్ వేస్టేజ్ ఉంది. కాకపోతే ఇప్పుడు సిక్స్ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఇది రామ్ పరివార్ మేడం. రామ్ పరివారు త్రీ డీ వర్క్లో వస్తుంది. త్రీ డీ వర్క్లో వచ్చేసి మనకి ఇది సెమీ యాంటిక్లో వస్తుంది. సెమీ యాంటిక్లో వచ్చేసి ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి మనకి నూట ఐదు గ్రాములు గ్రాస్ వెయిట్ ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి తొంభై ఐదు గ్రాములు ఉంది. అంటే లైట్ వెయిట్లో హెవీగా కనబడుతుంది మేడం.
హెవీగా కనిపిస్తుంది. ఓకే.
ఈ నెక్లెస్ వచ్చేసి మనకు కొరల్లో వస్తుంది మేడం. కొరల్లో వచ్చి సెమీ యాంటిక్ వస్తుంది. సెమీ యాంటిక్ వచ్చేసి ఈ కొరల్స్లో వచ్చి రూబీ ఎమరాల్డ్, మనకు రూబీ పోటాస్ వచ్చాయి మేడం. రూబీ పోటాస్ వచ్చేసి కింద ఎమరాల్డ్ డ్రాప్స్ వచ్చాయి, మధ్యలో కొరల్స్ వచ్చాయి మేడం. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు మనకు చుట్టుగా వచ్చాయి. ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ వస్తుంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి thirty eight grams net weight వస్తుంది మేడం. ఇది వచ్చేసి డీప్ నక్షి వస్తుంది మేడం. డీప్ నక్షి వచ్చేసి చాంద్బాలి టైప్ వచ్చేసి మధ్యలో లక్ష్మీ అమ్మవారు వస్తుంది, కింద పికాక్ వస్తుంది, మధ్యలో స్వరోస్కి సీజర్స్ వస్తున్నాయి. ఈ రూబీ డ్రాప్స్కు మనకి ఎయిటీ పర్సెంట్ బై బ్యాక్ ఉంటుంది మేడం. ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి నూట రెండు గ్రాములు ఉంది. నెట్ వెయిట్ వచ్చి తొంభై మూడు గ్రాములు ఉంది మేడం. ఇది కూడా సిక్స్ పర్సెంట్ అవైలబుల్లో ఉంది. ఇది నక్ నెక్లెస్ వచ్చి కొరల్లో వచ్చి పికాక్ మోడల్ వస్తుంది మేడం. పికాక్ మోడల్ వచ్చేసి ఇది రూబీ ఎమరాల్డ్ డ్రాప్స్ వస్తున్నాయి. డ్రాప్స్ వచ్చేసి ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి డెబ్బై మూడు గ్రాములు ఉంటుంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి అరవై ఐదు గ్రాములు నెట్ వెయిట్ ఉంది మేడం. ఇది కూడా సిక్స్ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఈ హారం వచ్చేసి మనకు హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది మేడం. ఇది కూడా త్రీ డీ వర్క్ వచ్చేసి స్వరోస్కి సీజెట్స్ ఎమరాల్డ్ డ్రాప్స్ వస్తున్నాయి మేడం. ఇది నూట ఐదు గ్రాములు నెట్ వెయిట్ ఉంది. గ్రాస్ వెయిట్ వచ్చేసి వన్ ట్వంటీ గ్రామ్స్ ఉంది మేడం. అంటే సాల్ వచ్చేసి జిలేబీ మోడల్ అంటారు మేడం. జిలేబీ మోడల్ వచ్చేసి చాంద్బాలి వస్తుంది. చాంద్బాలి వచ్చి మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చి సీజెట్స్ రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తుంది. ఇది లైట్ వెయిట్ వస్తుంది. Thirty five grams gross weight ఉంటుంది. మనకు వచ్చేసి thirty two grams net weight ఉంది మేడం. హారం వచ్చేసి సౌత్ సీ పర్ల్స్ వస్తుంది మేడం. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ తోటి కుందన్ వర్క్ టైప్లో వస్తుంది మేడం. ఇది వచ్చేసి మనకు sixty five net gross weight ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి fifty eight grams net weight ఉంది మేడం. ఇది కూడా ట్వంటీ వన్ పర్సెంట్ వేస్టేజ్ ఉంది. కాకపోతే మనకు సిక్స్ పర్సెంట్లో వేస్టేజ్లో ఆఫర్లో ఉంది మేడం. ఇది పచ్చి వర్క్లో వస్తుంది మేడం. పచ్చి వర్క్లో వచ్చేసి పైన జాలీ టైప్ వర్క్ వస్తుంది. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తుంది. దీన్ని పచ్చి నెక్లెస్ అంటారు మేడం. ఈ డిజైన్ వచ్చేసి సౌత్ పర్ల్స్ వస్తుంది మేడం. మధ్యలో పీకాక్ వస్తుంది. పీకాక్ వచ్చిన తర్వాత ఇది మనకు ఎందుకంటే ట్వంటీ వన్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుంది. మనకు ఆఫర్లో సిక్స్ పర్సెంటే పడుతుంది మేడం. గ్రాస్ వెయిట్ వచ్చేసి థర్టీ వన్ గ్రామ్స్ ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ మాత్రమే ఉంది. ఇది కూడా మనం పచ్చి నెక్లెస్, పచ్చి హారం అంటాం మేడం. కింద రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ తోటి వస్తుంది. పీకాక్ మన నెమలి పింఛం వల్ల పీకాకు ఉంటుంది మేడం. ఇది సపరేట్గా వెరైటీ డిజైన్గా ఉంటుంది. మధ్యలో వచ్చేసి ఫ్లవర్ మాదిరిగా వస్తుంది. ఇది వచ్చేసి fifty nine grams gross weight ఉంటుంది madam. Forty eight net weight, అంటే లైట్ వెయిట్గా వస్తుంది. ఇది కూడా మనకు సిక్స్ పర్సెంట్ ఆఫర్లో ఉంది.